Hi friends, welcome back to Bhavitha Bata channel.
So ఇటు వచ్చేసి ఇక నెట్ జడ చేస్తుంది అనమాట.
గుడ్ మార్నింగ్ అనాలా, గుడ్ నైట్ అనాలా?
గుడ్ నైట్ లేదు, గుడ్ మార్నింగ్ లేదు, ఏమనేది లేదు ఇప్పుడు.
ఏమనాలి?
ఎందుకంటే వర్క్ ఆల్రెడీ ఉన్నది, మేము పడుకునేది లేదు కాబట్టి గుడ్ నైట్.
నువ్వైతే ఫంక్షన్ పోయేది ఉంది.
ఫంక్షన్ పోయేసి వచ్చిన ఆల్రెడీ. ఇటు వచ్చేసి సుబ్బారావు దండలు అయిపోయినాయన్నమాట. ఇంకా ఫినిషింగ్ చేయలే, ఫినిషింగ్ చేసి జాయింటింగ్ చేస్తే అయిపోతుంది. ఇటు వచ్చేసి మస్తు పనులు వచ్చినాయి.
మీద మీద పనులు వచ్చినాయి.
ఎక్స్ట్రా వేణీలు ఇవి అనమాట. ఇంకా రేపటికి ఎక్స్ట్రా వేణీలు ఉన్నాయి, ఇవన్నీ కొట్టేసారు రేపు మళ్ళీ.
ఇవి నానబెట్టి పెట్టిన ఇబ్బంది అవుతాయి.
బకెట్లో ఉండేమాట. ఇప్పుడే బుట్టలు వేసి మొత్తం వాటర్ తీసి వాటర్ మొత్తం కట్టి అయిపోయినాయి.
అయిపోయినాయి.
ఇటు వచ్చేసి నెట్ జడ రెడీ చేస్తుంది అనమాట ఇప్పుడే. ఇంకా టైం వచ్చేసి 11:30 అవుతుంది. మాది కొంచెం ఒక 10 నిమిషాలు ఫాస్ట్ ఉంటుంది. 11:30 అవుతుంది వచ్చేసి టైం. ఎప్పుడైతే ఇది రెడీ చేస్తుంది నెట్ జడ. ఇక ఇది అయిపోతే ఇంకా కొంచెం వర్క్ ఫినిష్ అయిపోతుంది అనమాట.
ఇంకా రేపు మళ్ళీ సుబ్బారావు ఒకటి ఉంది.
రేపు సుబ్బారావు ఉంది మార్నింగ్, మళ్ళా బిల్లలు చేయడం ఉందన్నమాట. అది కొంచెం లేట్గా ఉందని రేపు మార్నింగ్ రెడీ చేస్తాం అది. ఇవైతే ఇప్పుడు అర్జెంట్ ఉంది అనమాట.
మొత్తం 5 సుబ్బారావులు, 2 బిల్లల జడలు, ఒక నెట్ జడ, ఒకరికి ఏమో 5 ఎక్స్ట్రా వెనీలు, ఒకరికి 4 ఎక్స్ట్రా వెనీలు, ఒకరికి 30 ఫీటు ముక్కలు, ఇంకొకరికి 30 ఫీటు ముక్కలు.
ఈరోజు వర్క్ అవును, మస్తు ఇవాళ వర్క్. అవును, ఇవాళ వర్క్ చాలా అయింది, మీద మీద వచ్చినమాట అనుకోకుండా.
చిన్న దండలు, మళ్ళీ గృహప్రవేశానికి బంతిపూలు వచ్చినాం.
యాక్చువల్లీ మార్నింగ్ పూట ఏం లేకుండే, బంతి పూలు వచ్చినాం, అటు బంతి పూలు కూడా వేసి వచ్చినాం ఇంటికి. ఇవన్నీ ఎమ్మటెమ్మటి వచ్చినామట. మార్నింగ్ పూట ఏం లేకుండా ఒక రెండు దండల సెట్లు సుబ్బారావు అండ్ ఒక 2 బిళ్ళల జడలు ఉండే అంతే. మళ్ళీ ఇవన్నీ ఎక్స్ట్రా వచ్చినమాట.
మళ్ళీ రేపు
ఇక మీద మీద వస్తుంటే చేసేసినాం.
1 లోపు 20 వేణీలు చేసి దేవరకొండ కార్గోకి వేయాలి.
పంపించాలి, కార్గోకి వేసి పంపించాలి, దేవరకొండకు పంపించాలన్నమాట. రేపు 20 వేణీళ్ళు అనమాట.
ఇవే
రేపు రెడీ చేయాలి, పిల్లల్ని పంపించి స్కూల్కి.
ఉదయాన్నే చేయాలి.
ఇక ఎమ్మటే వేడి నీళ్ళు ఫినిష్ చేయాలి ఫస్ట్. ఎందుకంటే వేడి నీళ్ళు అన్నీ.
ఏ పని పెట్టుకోరు, ఫస్ట్ వేడి నీళ్ళు అయిపోయినాకనే వంట పెంట కార్యక్రమం
అవును, ఎందుకంటే ఇవి అర్జెంట్ ఉందన్నమాట. అంటే మధ్యాహ్నం వరకు ఉంటుంది కార్గోకి, దేవరకొండకి.
అంతే.
అందుకే మధ్యాహ్నం వరకు పంపించేసేయాలి 20 వేణీళ్ళు. రేపు ప్రోగ్రామ్ కానీ ఎల్లుండి ప్రోగ్రామ్ కానీ కార్గో అయితే మధ్యాహ్నం వరకే బంద్ చేసి ఉంటుంది.
ఎల్లుండి ఎల్లుండి ప్రోగ్రామ్, సాటర్డే రోజు మ్యారేజ్.
అందుకే మధ్యాహ్నం వరకు పంపించేసేయాలి. ప్యాక్ చేసి ఇక 20 వేణీళ్ళు కొట్టేసి ఈ విధంగానే రెడీ చేసి పంపించేస్తే అయిపోతుంది.
నెట్ జడగో ఇట్లా.
ఇంకా నెట్టు జడకు ఇవి గుచ్చేస్తుంది. నెట్టు జడ ఆల్రెడీ వీడియో ఉంటుంది అన్నమాట, ఫుల్ వీడియో చూసేయండి. ఇది కూడా ఇంకో ఇట్లా సింగిల్ ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు చాలు. ఇది అల్లడం కూడా,
ఇది గుచ్చుతుంటేనే నిద్ర వస్తుంది నాకు.
ఇది అల్లడం కూడా ఒక్కొక్క పువ్వు ఇట్లా అల్లుకుంటూ పోతుండాలన్నమాట. నెట్టు జడకు ఇవన్నీ ఎన్ని వరుసలు అంటే 3 3 4 వరుసలు ఇట్లా గుచ్చుకోవాలి. 4 వరుసలు గుచ్చుకొని మళ్ళా 4 వరుసల మధ్యలో అల్లుకుంటూ పోవాలి ఒక్కొక్క పువ్వు పెట్టుకొని. అది అల్లుకుంటూ పోయేది ఉంటుంది. ఆల్రెడీ వీడియో ఉంటుంది అన్నమాట, ఫుల్ వీడియో పాత వీడియో దాంట్లో పాత వీడియోస్లో చూసేయండి ఎవరికైనా నెట్ జడ కావాలంటే. ఇప్పుడైతే వర్క్
ఈజీ, మేము చేసేది ఈజీ వే పద్ధతి.
ఈజీ వే పద్ధతి అన్నమాట. ఓకే, ఇటు వచ్చేసి ఇంకా అయిపోలే చెరగడ్డ దండలు. ఇంకో ఆకు కొడుతున్నా, ఇప్పుడు కొడుతున్నాం అన్నమాట. ఆకు పొద్దుగాల కొట్టి పెట్టింది ఇవన్నీ, కాకపోతే ఇప్పుడు కొడుతున్న ఆకు వచ్చేసి
మర్చిపోయినా, ఉదయం చెరగడ్డ దండలు కొట్టలే మళ్ళీ.
ఉదయం చెరగ దండలు. అవును, ఈ గజమాల అన్నీ కొట్టించింది అనమాట. పై పీసులు కూడా కొట్టించింది. ఎందుకో ఇవాళ నేను బయటికి పోవడం వల్ల లేట్ అయిందట్టుంది. నేను నా వర్కే డీల్ అయింది,
నీ వర్క్ డిలే అయ్యింది, నా వర్క్ అయిపోయింది.
నా వర్క్ ఎందుకు డిలే అయింది.
నా వర్క్ అయిపోయింది, నీ వర్క్ గిన సగం చేసి ఇచ్చిన నీకు.
అందులోటి కొంచెం ఇక బయట అటు ఇటు
పోయింది ఫంక్షన్కి.
ఇచ్చేది ఉంటే ఇచ్చిన అన్నమాట. కొంచెం లేట్ అయిపోయింది. అవి కూడా పూలు అల్లడానికి ఇచ్చేసిన.
నేను ఆడికి ఫంక్షన్కి వద్దన్న ఫ్రెండ్స్, ఓ పోతా ఏ పోతా అని పోయిండు. పని ఎక్కువ ఉంది.
ఇప్పుడు నాకు నిద్ర వస్తుందని పోయినా అనమాట. ఇక మళ్ళా నాకు నిద్ర వచ్చింది.
పడుకుంటా నువ్వు హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుకొని లెఫ్ట్ ఉంటి. నువ్వు 2 పోయి 4:30కి వచ్చినావు. 2కి వెళ్ళి
ఆడ ఫంక్షన్ లేట్ అయింది, మరి ఏం చేస్తాం మరి? ఫంక్షన్ లేట్ అయితే మనం ఏం చేస్తాం? ఆడికి వెళ్ళినప్పుడు లేట్ అవుతుంది.
పని ఉన్నప్పుడు పని చేసుకోవాలి, పని లేనప్పుడు పని రాదు వెతుక్కుంటూ.
ఇంకా ఫినిషింగ్ చేసేది అది కొంచెం ఇక.
గుర్తుపెట్టుకో, పని ఎప్పుడైనా వచ్చినప్పుడే చేసుకోవాలి, కష్టమైనా సుఖమైనా.
అంతేలే, పని ఉన్నప్పుడు
నీకు ఖాళీగా ఉన్నప్పుడు రా పని అంటే వస్తుంది ఏమన్నా?
పనే రా, పని ఇప్పుడు ఊకనే ఇక నిద్ర వస్తుంటే పండుకోవాలి ఇక, ఏముండదు పని ఇప్పుడు.
పని ఉన్నప్పుడు నిద్ర ఎందుకు వస్తుంది నీకు? నిన్న మీద నా మీదనే వేసిపోతుంది.
నిన్నే ఎడిపోయాను నిన్న పందిరి ఏడైపోయింది, తడకల పందిరి ఏడైపోయింది.
తడకల పందిరి వేయలేదా? అన్ని చక్కగా దండలు నేనే కొట్టలేదా? కింది పీసులు, పై పీసులు, చిన్న దండలు, జాయింటింగ్లు, ఇలాకలు.
అవునా, నేను తోడు నేను చేసినలే కానీ వర్క్ ఈరోజు కూడా నువ్వే మొత్తం నీదే బాధ్యత,
8 నెలల నుంచి నేనే చేస్తున్నా.
నువ్వే చేస్తున్నావు. ఈ ఒక్కటి బయటేసి చెరగడ్డ దండలు నేను ఒక సైడ్ కూర్చొస్తుంటా, నువ్వు ఇంకో సైడ్ కూర్చుండు, ఓకేనా?
అయిపోతాయి, అయిపోయినాకనే పడుకుందాం.
తొందర ఫాస్ట్గా అయిపోతుంది. ఒక సైడ్ నువ్వు అల్లుతుంటే ఇంకో సైడ్ నేను అల్లేస్తా.
నువ్వు నిద్రపోతుంది, పని చేద్దాం ఇక.
నిద్ర ఇంకో సూది ఉందా?
పోతుంది ఉందట్టుంది, దోళ్ళాడదాం కానీ ఒకవేళ నిద్ర పోయింది అనుకో, కొట్టేద్దామా?
దూడ చిన్న సూది. కొట్టేద్దాం. ఒకళ్ళు ఇద్దరు రాకపోతే కొడదాం లేపు. ఆల్రెడీ 12 కానికి వస్తుంది. చూద్దాం.
టీ పెట్టుకుందాం.
ఈ జెయింటింగ్ చేసేస్తే టీ పెట్టుకుందామా?
టీ పెట్టుకుందాం.
ఓకే, టీ పాలు ఉన్నాయి, ఉన్నాయి పాలు ఉన్నాయి.
పాలు ఉన్నాయిగా, టీ పెట్టుకొని తాగి మళ్ళీ పని చేసుకుందాం.
పాలు టీ తాగి చేద్దాం. ఇది అలానే ఉంది. రేపు అంటే రేపు మార్నింగ్ అది ఉంది, సుబ్బారావు ఒకటి, ఇది విలేజ్ ఉంది. ఇంకా అదంటే అయిపోతులేతుందని. ఇంకా రేపు వర్క్ ఏం లేదు, చెరగడ్డ దండలు ఒకటే ఉంటాయి రేపు.
వర్క్ ఏం లేదు, సరిగ్గా దండలు ఒకటే ఉంటాయి.
అదే అంటే రెగ్యులర్ కదమ్మా, ఇక అది ఏది ఉన్నా లే, అదే 20 వేలు కొట్టాలి.
ఆహా, 20 వేణీలు ఎవరు కొడతారు? మరి వర్క్ లేదంట.
ఈ మధ్యాహ్నం వరకే కదా ఫినిష్ చేసేది, మధ్యాహ్నం వరకు ఫినిష్ చేసి
మరి అది సుబ్బారావు ఎవరు కొట్టిస్తారు, బిల్లలు చేయడం ఎవరు కొట్టిస్తారు?
సుబ్బరు.
వర్క్ లేదని చెప్తున్నాం మళ్ళా.
అంటే అంత హెవీగా లేదు కమ్మ వర్క్. ఇవాళ నైట్, ఈరోజు నైట్ అయ్యేటట్టుంది, రేపు అంతగానం లేదు లేంది.
ఈ రోజు ఉన్నంత లేదని
ఇంకా అది సుబ్బారావు ఉంది, బిళ్ళలు చేయడం ఉంది, ఒక 20 వేణీలు రేపు చెరుగట్టు.
చాలా డేస్ తర్వాతకి నైట్ అవుట్ వర్క్.
అవును, చాలా డేస్ తర్వాత.
గన్నేరు పూలు కొట్టినాం చూడు.
అవును, ఆ రోజు నైట్ ఓ చాలా లేట్ అయింది గన్నేరు పూలు కొట్టిన రోజు. అమ్మ ఇంకోసారి ఒప్పుకోదురా బాబు గన్నేరు పూలు అనిపించింది.
ఆ గన్నేరు పూలదే మస్తు, అది ఎంత కొట్టినా పైకి రావట్లేవు, అంతే ఉండిపోతున్నాయి.
అది మనకు పైకి రావట్లేవు అది. అందులోటి మనకు అది ప్రాక్టీస్ లేదు కదా, ఎక్కువ తెలియదు కాబట్టి, అనుభవం లేదు కాబట్టి లేట్ అయిపోయింది.
మళ్ళా అది తెలియదు కదా, అనుభవం లేదు.
ఇంకా అయినా ఇప్పుడు గన్నేరు పూలు కొట్టే ఏం లేవులే, అవి వచ్చినా ఒప్పుకోము.
స్వీట్ ముక్కలే ఓన్లీ.
వీటి మొక్కలే ఇక ఓన్లీ చామంతి, లిల్లీ.
ఎవరికన్నా కావాలంటే చెప్పండి, మా ఆయన నెంబర్ ఇస్తాడు.
ఏంటిది?
స్వీట్ ముక్కలు, దండలు, జడలు ఓన్లీ నల్గొండ.
ఆహా, ఓన్లీ నల్గొండలే, నల్గొండ చుట్టుపక్కల అంతే, మరీ దూరం అయితే పంపించలేము.
అంతే. పంపించలే.
ఓన్లీ చుట్టుపక్కలనే ఏది ఉన్నా కూడా ఆర్డర్ ఇవ్వండి, చేసేద్దాం, పంపించేస్తాం.
పంపించేస్తాం అంతే.
ఓకే ఫ్రెండ్స్, ఇక నేనైతే ఇవి ఫినిష్ చేసి బయట ఫస్ట్ చెరుగడ్డ దండలు ఇది ఒకటి, గజమాల ఒకటి జాయింటింగ్ చేస్తే ఇక అయిపోతాయి. మిగతా అన్నీ అయిపోయినాయి. ఇది ఒకటి జాయింటింగ్ ఉందన్నమాట. ఇక ఇంకా పీసులు కొట్టేసి జాయింటింగ్ చేసి బయట వేసి, ఇంక ఇది కొంచెం ఒక సైడ్ నేను అల్లుతుంటే ఇంకో సైడ్ మావాడు అల్లేస్తే ఫాస్ట్గా అయిపోతాయి ఇక వర్క్. ఓకే
ఇంకే స్టోన్ గిన గుచ్చిపెట్టిన, ఓన్లీ వైట్ వైట్ చేసేస్తే అయిపోతుంది.
ఓకే ఓకే, వైట్ పెయిన్ కొట్టాలా? ఓకే, అటు వచ్చేసి ఇదేమో ఇది జాలి జడ మీదకి అనమాట.
సింగిల్ బిల్ల.
సింగిల్ బిల్ల వచ్చి వేణి వస్తుంది, ఒక వేణి అంతే అన్నమాట. ఓకే, ఓకేనా, మీకు అది ఫినిషింగ్ అయిపోయినాక చూపిస్తుంది జాలి జడ. ఓకే ఫ్రెండ్స్, ఇంకోండి ఒక 2 వరుసలు అయిపోయింది, ఇంకో వరుస అయితే అయిపోతుంది కంప్లీట్గా. ఇక నా వర్క్ ఇప్పుడే అయిపోయింది.
గజమాల అన్నది అయిపోయేసరికి నాది అయిపోతుంది.
గజమాల ఇది కూడా అయిపోయింది. ఇక గుచ్చేస్తాను నేను, గుచ్చేస్తాలే అన్నది.
నేను ఏమనలే అన్ని అబద్ధాలే చెప్పిండు.
ఇంకా ఇటు వచ్చేసి ఇది నేను ఫినిషింగ్ చేసి ఇక కింద ఇలా కట్టి పెయింటింగ్ చేసి ప్యాక్ చేసేస్తే అయిపోతుంది.
రేపు మార్నింగ్ ఇచ్చేయచ్చు. ఇక మళ్ళీ కొంచెం లేటుగా లేవలేను, ఎందుకంటే పని ఉంది.
ఉంది కాబట్టి
ఇది సెట్ చేయాలిగా మళ్ళీ నువ్వు.
సెట్ చేయాలి మళ్ళీ దారాలు వేయాలన్నీ, దారాలన్నీ వేసేస్తే కట్టుకొని ఇట్లా అయిపోతుంది. ఓకే, ఇటు వచ్చేసి చెరగడ్డ దండలు బయట వేసామంటే ఇప్పుడే వేసిన, వాటర్ కూడా కొట్టేసిన, ఇంకా అయిపోయింది. ఇది ఒకటే ఉంది ఇక పెండింగ్, ఇది ఒకటే అయిపోతే ఇంక పెద్ద పని అయిపోతుంది, పెద్ద పని అయిపోతుంది ఇక.
పని అయిపోతుంది.
ఇంకా సరుడు అంటే ఇక ఏం లేదు, చదిరేది రేపే ఇక చదువుకున్నాం. ఇంక రేపు ఉదయమే లేచి త్వర త్వరగా పోయి
బాసనలు తోమాలి. నువ్వు పోయేటప్పుడే లేపు, ఇక ఏం చేస్తావు?
చెరగడ్డ పోయేటప్పుడు లేపనా? సరే చూస్తాను.
లేస్తే అంటే అప్పుడు లేవకుండా కొంచెం తర్వాత కన్నా లేస్తా కదా అండి. నువ్వు లేచి వేడి నీళ్ళు కొడతా ఫస్ట్ ఆఫ్ ఆల్.
సరే లేపుతలే పోయేటప్పుడు.
ఇంకా బయటికి వెళ్ళాను,
అదే ఇంట్లో ఉండే.
ఇంట్లోనే ఉండి వేడి నీళ్ళు కొడతా. ఒక 10 కొట్టినా చాలుగా అండి.
అవును
ఒకసారికి 5 10
అంతేలే. సరే ఫినిషింగ్ చేసి ప్యాకింగ్ చేస్తుంది సుబ్బారావు దండలు. అప్పుడు అది కూడా అయిపోతే అది కూడా ఫినిషింగ్ చేసేస్తే ప్యాక్ చేసేస్తే అయిపోతుంది అది కూడా.
ప్యాక్ చేసేసి రాగానే ఇచ్చేస్తే వైట్ వేణి కొట్టాలి కానీ
ఒక వైట్ వేణి కొట్టాలి, ఒక వైట్ వేణి కొడితే అయిపోతుంది. ఇంకా ఒక్కొక్క పువ్వు గుచ్చుకొని సూది గుచ్చుకొని మళ్ళీ దీనికి అల్లాలన్నమాట.
సరిపోతుంది.
ఇలా నుంచి అటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి అటు నుంచి ఇట్లా అల్లుకుంటా zig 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 అల్లుకుంటూ పోవాలన్నమాట.
Zig zig line
ఇంకా ఈ మోడల్
మళ్ళీ ఇట్లా అడ్జస్ట్ చేయాలి.
ఇట్లా గ్యాప్ గ్యాప్ సో దారము అలా నుంచి వెళ్ళాలి కదా. మళ్ళీ ఇట్లా తీయగానే దగ్గరికి అనేసుకుంటే అయిపోతుంది.
ఇంకా చిన్న సూత్తో చేస్తారు కదండి.
ఒక్కొక్కరు చిన్న సూత్తో వేస్తారు. ఇంకా ఇంకా నుంచి తీస్తే ఇట్లా అయిపోతుంది. ఈ చెక్క దేనికోసమే సపరేట్గా జాలి జడ కోసమే అనమాట. వీటికి సీలలు కొట్టి వీటినే పెట్టేసి ఉంచుకుంటాం ఎప్పుడైనా. ఇది చిన్నగా వాడాలి, చిన్నగా స్మూత్గా చేయాల్సి, చిక్కు కూడా పడుతుంటుంది మధ్యలో మధ్యలో. చిక్కు పడ్డదనుకో ఇంకా మళ్ళీ దారం తెంపి మళ్ళీ ముడేసుకొని అన్నీ డబల్ పని ఉంటుంది, పెద్ద డబల్ పని అవుతుంది అన్నమాట.
అదో పెద్ద టాస్క్.
అందుకని చిక్కు పడకుండా మ్యాక్సిమం చూసుకోవాలి.